పైగా అవి వేడివేడిగా అప్పుడప్పుడు, అంటే ఎప్పుడు తింటామో అప్పుడు ఫ్రై చేసుకొని తింటేనే దాని రుచి బాగుంటుంది. ముందే అన్ని ఫ్రై చేసేసి తింటే ఏం బాగోదు. ఇక చెన్నైలో బీచెస్ దగ్గర చేస్తారు చూడండి, దాని దాని టేస్ట్ వస్తుంది. సో మేము దాన్ని క్రాక్ చేసి చేసినాం అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో మీరు ఫుల్ వీడియో చూడండి. ఫిష్ ఫ్రై ఇదే పద్ధతిలో చేసుకోండి, సూపర్గా అసలు ఇంకా నన్ను తలుచుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. మా అమ్మ చూడండి చేత్తోనే తిప్పుతాంది ఫిషెస్ని. అమ్మలు అంతే, చెయ్యి కాలనా ఏం కాలనా. కలిపి పెట్టుకున్న మసాలాతో ఫిషెస్ని అయితే బాగా మ్యారినేట్ చేసి పెట్టేసినాము. దీనిలోనైతే ఇప్పుడు ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే అద్దరిపోతుంది. సో మీరు చూసినారు కదా ఏమేమి మసాలాలు వేసినాము. మంచి జ్యూసీ జ్యూసీగా వస్తుంది ముక్క, అందరిలాగా కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు బా వాసన అయితే ఇప్పుడు తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. కానీ వెయిట్ చేద్దాము, ఇంతవరకు వెయిట్ చేసినాం, ఇంకో ఐదు నిమిషాలు వెయిట్ చేయలేమా? చాలా బాగుందన్నమాట. అందులోనూ బాగా మ్యారినేట్ అయింది కదా, ఆ మసాలా అంతా లోపలికి వేంటది, వాసన అయితే కమ్మగా వస్తుంది, చాలా చాలా బాగుంది. హలో, ఈరోజు మనం ఫిష్ ఫ్రై చేయబోతున్నాము. ఫిష్ ఫ్రై అంటే మంచి తవా పైన పెట్టి కొంచెం కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్తో ఒక్కొక్క ఫిష్ని నీట్గా మసాలా పట్టించి ఆ తవా పైన పెట్టి నీట్గా కాలుస్తా అంటే భలే ఉంటుంది. సో ఇంకా మా అమ్మ స్టైల్లో చి ఫిష్ ఫ్రై ఎట్లా చేస్తామో చూద్దాం, వచ్చేసేయండి. మాటి మాటికి చికెన్ ఫ్రై అని వస్తుంది, కాదు ఫిష్ ఫ్రై. ఇంకా రండి ఫిష్ ఫ్రై అయితే చేసేద్దాం. ఫిష్కి అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుందాము ఫిష్ ఫ్రైకి. ఫస్ట్ అయితే ఫిష్ మసాలా వేసుకుంటున్నాము. మీరు కావాలా అంటే మీకు ఏదైనా నచ్చిన బ్రాండ్ వేసుకోండి, వద్దు మాకు ఫిష్ మసాలా అట్లంతా వేసుకోము అనుకుంటే ఏం లేదు, కొంచెం అంతా కార్న్ ఫ్లోరు అవన్నీ వేసుకోవాలా జస్ట్ థిక్నెస్ కోసము. మిరియాల పొడి, ఉప్పు, పసుపు, కారం పొడి మేమే పట్టించుకుంటాం ఇంట్లో, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా ఇంట్లోనే చేసుకుంటాం మేమే, జీలకర్ర పొడి, సగం నిమ్మకాయ బద్ద, సగం నిమ్మకాయ పిండుకుంటున్నాం, సగం ఉప్పు, ఎందుకంటే పెరుగు కూడా వేసుకుంటాం కాబట్టి. ఇంకొకసారి రిపీట్ చేస్తా. ఫిష్ మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, మిరియాల పొడి, నిమ్మకాయ, కొంచెం ఆయిల్, నూనె నూనె కొంచెం పెరుగు.
చాలు. ఇప్పుడు ఇదంతా నీట్గా కలిపేసుకోవాలి. ఒకవేళ మాకు ఫిష్ మసాలా అట్లంతా నచ్చదనుకుంటే దానికి బదులు మీరు అప్పుడు మళ్ళీ చెక్క లవంగాల పొడి అవన్నీ వేసుకోవాలా. సో కాబట్టి ఫిష్ మసాలా వేసుకుంటే ఫిష్కి బాగా అంటే కవర్ లాగా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం దానికి కార్న్ ఫ్లోర్ అవన్నీ వేసుకోవాల్సిన పని ఉండదు. నీట్గా కలిపేసుకోవాలా మసాలాని గుజ్జు గుజ్జుగా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని వేసుకోవాలా. ఫిష్ని బాగా దీంట్లో అద్దిచ్చి మ్యారినేట్ చేసి నీట్గా ముంచేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక్కొక్క పీస్ని సన్నగా కట్ చేపించుకోవాలా. అలా అబ్బబ్బబ్బబ్బబ్బా వేసిన మసాలాలలో అన్నిట్లలోనూ మ్యారినేట్ చేసి ఫ్రెష్గా ఇప్పుడే ఆ మసాలాలో నీట్గా మ్యారినేట్ చేస్తా అంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. కానీ వే వెయిట్ చేద్దాం ఫ్రై చేసుకునే వరకు. అది దిరిపోతుంది ఈరోజు ఫిష్ ఫ్రై, చాలా బాగుంటుంది. సో ఇట్లా చూసినారా, మంచి కలర్ ఉన్నాయి. ఇంకా ఇవిగిన మనం ఆయిల్ వేసి తవా పైన వేయించుకున్నామంటే అదిరిపోతాయి. ఇక మ్యారినేట్ చేసి పెట్టుకోవాలా. పెట్టేసుకొని చూపిస్తా. కలిపి పెట్టుకున్న మసాలాతో ఫిషెస్ని అయితే బాగా మ్యారినేట్ చేసి పెట్టేసినాము. దీనిలోనైతే ఇప్పుడు ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే అదిరిపోతుంది. సో మీరు చూసినారు కదా ఏమేమి మసాలాలు వేసినాము. మంచి జ్యూసీ జ్యూసీ వస్తుంది ముక్క, అందరిలాగా కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంక ఇప్పుడైతే దీన్ని ఒక అర్ధ గంట పక్కన పెట్టేసేసి తర్వాత స్టార్ట్ చేసేద్దాం. ఓకే, మనం ఫిష్ ఫ్రైకి అయితే మంచిగా ప్యాన్ పెట్టుకోవాలి, తవా ప్యాను. దానిపైన ఆయిల్తో అయితే ఇట్లా మసాజ్ చేసుకోండి, కింద అతుక్కోకుండా బాగుంటుంది అనమాట ఫిష్. సో ఇంకా ప్యాన్ అయితే వేడెక్కింది, ఫిష్ ఫిషెస్ని అయితే వేసుకుందాము. చాలా సింపుల్, మ్యారినేషనే కష్టము, ఇంకా ఇట్లనే కాల్చుకోవడం అనమాట అంతే. ఆ కలర్ చూసినారా ఎంత బాగుందో, మసాలా కలరు, వావ్. ఇలా మంచిగా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలా. ఫిష్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ మంచిగా ఒక ఫార్టీ మినిట్స్ మ్యారినేషన్లో ఉంది. మా అమ్మ చూడండి చేత్తోనే తిప్పుతుంది ఫిషెస్ని. అమ్మలు అంతే, చెయ్యగలనా ఏం కావాలనా.
ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలా. ఫిషెస్ అయితే బాగా మంచిగా వేగుతున్నాయి ఆయిల్లో. స్లోగా ఎవ్రీ వన్ మినిట్కి ఒకసారి అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి, ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి తిప్పుకోవాలా. పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫిషెస్ని ఫ్రై ఎట్లా చేసుకోవాలో పెద్దగా చెప్పాల్సిన పని లేదు, చాలా సింపులే అన్నమాట. సో ఫిషెస్ అయితే బాగా వేగుతున్నాయి చూడండి. మన ఫిష్ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక మూడు నిమిషాలు ఉంటే బాగా వేగుతుంది అనమాట. అస్సలు బా వాసన అయితే ఇప్పుడు తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. కానీ వెయిట్ చేద్దాము, ఇంతవరకు వెయిట్ చేసినాం, ఇంకో ఐదు నిమిషాలు వెయిట్ చేయలేమా? చాలా బాగుందన్నమాట. అందులోనూ బాగా మ్యారినేట్ అయింది కదా, ఆ మసాలా అంతా లోపలికి వేంటది, వాసన అయితే కమ్మగా వస్తుంది. చాలా చాలా బాగుంది. మ్యారినేషన్ కూడా చాలా బాగుంది కాబట్టి మీరు కూడా ఈ పద్ధతిలో చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. ఫిషెస్ అయితే వేగినాయి. ఇంక ఇప్పుడు ఇవైతే మంచిగా ప్లేట్లోకి తీసుకుందాము. సేమ్ ఇలానే అన్నమాట అన్ని వేయించుకోవాలా. ఇంక వేయించుకునేది కూడా తీసుకుంటే అనవసరంగా వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనము టేస్ట్ చేసేద్దాము. అబ్బా అట్లా ఒక కరివేపాకు పెడతాను. టేస్టీ టేస్టీ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే మీరు అసలు ఎప్పుడే కానీ తినిండరు, చాలా బాగుంటుంది. జనరల్గా చెన్నైలో బీచెస్ దగ్గర చేస్తారు చూడండి, దాని దాని టేస్ట్ వస్తుంది. సో మేము దాన్ని క్రాక్ చేసి చేసినాం అనమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో మీరు ఫుల్ వీడియో చూడండి. ఫిష్ ఫ్రై ఇదే పద్ధతిలో చేసుకోండి, సూపర్గా అసలు ఇంకా నన్ను తలుచుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకే, మరి చూసినారు కదా ఫిష్ ఫ్రై సేమ్ ఇలాగే అన్ని అన్ని ముక్కలు ఇలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో వీడియో లెంత్ అవుతుందని ఇంకా అన్ని ఫిషెస్ని అయితే ఫ్రై చేసి చూపించలేదు. పైగా అవి వేడివేడిగా అప్పుడప్పుడు అంటే ఎప్పుడు తింటామో అప్పుడు ఫ్రై చేసుకొని తింటేనే దాని రుచి బాగుంటుంది. ముందే అన్ని ఫ్రై చేసేసి తింటే ఏం బాగోదు. ఇది కూడా ఒక టిప్పు, మీరు వీలైతే పాటించండి. ఓకే, మరి ఇది ఫిష్ ఫ్రై మా స్టైల్లో చూసినారు కదా ఈ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.